అందరికీ పెద్దిరాజు Universal Classroomకి స్వాగతం. ఈ వీడియోలో మనం గాగుణింతాన్ని ప్రాసతో కూడిన వాక్యాలతో సరదాగా నేర్చుకుందాం. గలగల మాట్లాడుతుంది గారాల పట్టి, గిరగిరా తిరుగుతుంది గీత చేయి పట్టి, గుండ్రని గూడు కట్టింది మట్టిని పెట్టి, గృహంలోకి అడుగు పెట్టింది పచ్చని చీర కట్టి, గెంతుతూ గేటు తీసింది చిన్న కుట్టి, గైడు చేసింది పెద్ద కుట్టి, గొళ్ళెం వేసింది అమ్మ కుట్టి, గోడపై పెట్టింది గౌనులు పెట్టిలో పెట్టి, గంగా అంటూ పాట పాడింది గంట కొట్టి. ఈ వాక్యాలలో మొదటి వాక్యంలో మనం గా గా గలగల గారాల పట్టి, రెండో లైన్లో గీ గీ గిరగిర గీత చేయి పట్టి, మూడో వాక్యంలో గు గు గుండ్రని గూడు, నాలుగో వాక్యంలో గృ గృహంలో, ఐదో వాక్యంలో గే గే గెంతుతూ గేటు తీసింది, ఆరో వాక్యంలో గై గో గైడ్ చేసింది గొళ్ళెం వేసింది, తర్వాత వాక్యంలో గో గౌ గోడపై పెట్టింది గౌనులు పెట్టిలో పెట్టి, లాస్ట్ వాక్యంలో గమ్ గహ అంటూ పాట పాడింది గంట కొట్టి.